RG1 GM కార్యాలయం నందు పదవి విరమణ పొందిన ఉద్యోగులకు పెన్షనర్స్ లైఫ్ సర్టిఫికెట్ క్యాంప్ కొరకు 2 రోజుల శిబిరం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి CMPF commission Pachari, assistant commissioner Govardhan, RG1 GM గారు హాజరై పెన్షన్ గురించి వివిధ అంశాల మీద తెలియచేయడం జరిగింది. సందర్భంగా RG1 GM గారు తెలియజేస్తూ, పదవి విరమణ పొందిన ఉద్యోగులకు, పెన్షనర్లకు ఇంతకుముందు లైఫ్ సర్టిఫికెట్ అని ప్రతి సంవత్సరం చేయాల్సి వచ్చేది. అందులో ఇతరత్ర వేరే వేరే చోట్ల పోవడం మరియు మీ సేవ దగ్గరకు పోవడం జరుగుచుండేది. దానిని మరింత సులభతరం చేయాలనే ఉద్దేశంతో అటు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం, CMPF organisation, RG1 area ఈ రెండు సంయుక్తంగా కలిపి ఈ పెన్షనర్ల లైఫ్ సర్టిఫికెట్ క్యాంపు అని పెట్టడం జరిగింది.
Okay sir.
అందరికీ నమస్తే. ఈరోజు రిటైర్ అయిన ఉద్యోగులు ఇంతకుముందు లైఫ్ సర్టిఫికెట్ అని ప్రతి సంవత్సరం చేయాల్సి వచ్చేది. అందులో వేరే వేరే చోట్ల పోవడము, మీ సేవ దగ్గరికి అక్కడికి పోయి చేయడం కానీ చేయాల్సి వస్తేది. దానిని మరింతగా సులువుతరం చేయాలన్న ఉద్దేశంతో అటు కేంద్ర ప్రభుత్వం అయితేనేది, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేది, అట్లే CMPF organisation, RG1 area ఈ రెండు సంయుక్తంగా కలిసి ఈ పెన్షనర్స్ లైవ్ సర్టిఫికేట్ క్యాంప్ అని పెట్టడం జరిగింది RG1 area GM ఆఫీసులో 2 రోజుల పాటు. ఇందులో భాగంగా ఏంటంటే రిటైర్ అయిన వాళ్ళు ఇబ్బంది కాకూడదు. ఆ లైఫ్ సర్టిఫికేట్ అనేది మొబైల్ యాప్ ద్వారా చేసుకోవచ్చు. ఉమంగ్ అని ఒక మొబైల్ యాప్ ఉంది, దాని ద్వారా చేసుకోవచ్చు. కొంతమంది చేసుకోలేని వారు, చదువు లేని వారి కోసమని ఇక్కడ మనం పెట్టడం జరిగింది. దీని తర్వాత కూడా ఇంకొక 15 రోజుల పాటు దీన్ని కంటిన్యూ చేస్తాము. RG1 ఏరియాకి సంబంధించిన వాళ్ళు కానీ, ఎవరైనా రిటైర్మెంట్ వాళ్ళు అయిన వాళ్ళు ఇక్కడ RG1 GM ఆఫీస్కి వచ్చి ఇక్కడ హెల్ప్ డెస్క్ ఉంటుంది. ఇంకొక ఈ రెండు రోజుల పాటు CMPF commissioner గారు పచౌరి గారు వచ్చారు. అట్లనే ఇక్కడ AITC deputy general secretary Maddellaiah గారు వచ్చారు. అట్లనే పెన్షనర్స్ రిటైర్డ్ అయిన Association చారి గారు వచ్చారు.
Association BMS.
అట్లనే DGM personal గారు ఉన్నారు, SO గారు. వీరందరం కలిసి రిటైర్ అయిన వాళ్ళని రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ 2 రోజులు, ఈ మరొక 15 రోజుల పాటు ఈ యొక్క ఫెసిలిటీని కంటిన్యూ చేయాలని కూడా నిర్ణయించుకున్నాం. సో రిటైర్ అయిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి వచ్చేసి వారు ఈ యొక్క దాన్ని, ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని ఇక మళ్ళా మళ్ళా వేరే వేరే ఎక్కడికో పోవడము, ఫిజికల్గా రావాల్సిన అవసరం ఉండకుండానే చేస్తాము. మీరు ఒకసారి వస్తే దీన్ని అయ్యేటట్టుగా చేస్తాం. అందరికీ thank you.
మేము రేపిస్తాం. ధన్యవాదాలు మీకు చెప్తాం మేము. అది అందుకోసం ఇవ్వాలి.
ఇంకొక నెల రోజుల పాటైనా కంటిన్యూ చేద్దాం.
Thanks చెప్తా నేను రేపు.
సో.
ఒక ఇద్దరిని పెడుతున్నాము,
అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు.
ఇద్దరిని పెడుతున్నాం నేర్పే.